ఆ ప్రాసెస్లో ధరణి పోర్టల్ వచ్చింది. వచ్చిన తర్వాత ఏంటి, ఆ పాత రికార్డ్స్ సార్ ఇప్పుడు బాలరాజు గారు నెక్స్ట్ భూభారతి ఎట్లా ఉండాలి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది
గత ప్రభుత్వం ధరణి పోర్టల్ ద్వారా నిక్షిప్తమైన రికార్డులో ఉన్నటువంటి తప్పొప్పులను సవరిస్తూ ఎవరు ఎన్ని సూచనలు చేసినప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల చాలామంది పేద రైతులు నష్టపోవడం జరిగింది. ఒక రెవెన్యూ ఉద్యోగిగా రైతుల చిన్న కష్టాలను, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అన్ని మీడియాల ద్వారా వివరించడం జరిగింది. ప్రభుత్వం పట్టించుకోలేదు. అయినప్పటికీ కొన్ని వ్యాసాల రూపంలో రకరకాల ప్రింట్ మీడియా ద్వారా ఎన్ని రకాలుగా చేసినప్పటికీ మారలేదు కాబట్టి దాని ఫలితమే ప్రభుత్వం మారిందని కూడా జనం చెప్పుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా నిక్షిప్తమైనది ఏంటంటే అందులో ఉన్న లోతుపాతులను సూచిస్తూ కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ఎక్కడ మిస్టేక్ జరిగింది, మనం ఎట్లా రెక్టిఫై చేయాలి, ఎట్లా రిడ్రెసల్ చేయాలి, ఆ రిడ్రెసల్ వల్ల ఎందుకు ఉపయోగపడుతుంది, ఆ పోర్టల్ ఏ పోర్టల్ ఎవరెవరికి ఎంతెంత వరకు ఉపయోగపడుతుంది అనేది స్పష్టంగా ఆ బుక్ పుస్తకం. ప్రతి కుటుంబంలో చిన్న కమతాల నుంచి పెద్ద భూస్వామి వరకు కూడా సమస్యలు ఉన్నాయి. భూమి అన్న చోట తప్పకుండా భూమి ఉన్నంతకాలం సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. ఆ సమస్యలు ఎదుర్కోవటానికి, ఆ సమస్యలను చర్చించుకోవడానికి అవసరమైన సూచనలు ఈ పుస్తకం Dharani Rytula Gosa అనేది నేను సూచన చేస్తూ ఈ పుస్తకం రాయడం జరిగింది. ఈ పుస్తకంలో అందరి సహకారం ఉంది. చాలామంది ఎవరు సూచనలు, అందరి సూచనలు కూడా నేను పరిగణలో తీసుకొని ఈ పుస్తకం కంప్లీట్ చేశాను. అందరు చదవలసిందిగా కోరుతున్నాను. పుస్తకంగా వేసిన పుస్తకాలు ఏమి లేవు. కాకపోతే మా ఇంటికి సంబంధించినటువంటి మా మదర్కు ఉండే అగ్రికల్చర్ ఫీల్డ్ కానీ, తనకుండే కుటుంబ వ్యవస్థలో ఉన్న లోటుపాట్లను కూడా చర్చిస్తూ ఒక పుస్తకం కేవలం నా కుటుంబానికి సంబంధించి రాయడం జరిగింది. ఈ వ్యాసాలే కాకుండా చాలా పాత నగరానికి సంబంధించి, తర్వాత పాత నగరంలో ఉన్న జీవన వ్యవస్థల గురించి వేరే వేరే వ్యాసాలు కూడా రాయడం జరిగింది. ఇదే పుస్తకంలో గాజాలో జరుగుతున్న మారణహోమం, తర్వాత కొత్తగా వస్తున్నటువంటి హైడ్రా విషయంలో కానీ, లేకపోతే రేషన్ కార్డుల విషయంలో కానీ అవన్నీ ఇందులో ప్రస్తావించడం జరిగింది. ఇక ముందు కూడా త్వరలో ఈ రాబోతున్నటువంటి భూభారతి విషయంలో కూడా ఎంత నిర్మోహమాటంగా ధరణి జరుగుతున్న పొరపాటు ఎట్లయితే మాట్లాడినామో, రాబోయే భూభారతిలో కూడా ఏ రైతుకు ఏ ఇబ్బంది అయినా కూడా ఇలాంటి పుస్తకం.